నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Janasena అధినేత pawan kalyan రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రస్తావించినటువంటి జీరో బడ్జెట్ రాజకీయాలను కొంత విచిత్రంగా ఆ పార్టీ అభ్యర్థులు ఇప్పుడు పాటిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. అయితే ప్రత్యర్థులైనటువంటి వైసీపీ అభ్యర్థులు ప్రతిరోజు లక్షల్లో ఖర్చు చేస్తూ ప్రచారంలో దుమ్ము రేపుతుంటే Janasena అభ్యర్థులు ఇదిగో అదిగో అంటూ కబుర్లు కాలక్షేపంతో చేస్తున్నారనే ప్రచారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చగా మారుతోంది. స్థానిక నేతలు ఎవరైనా ఖర్చు చేస్తే వచ్చి ప్రచారం చేసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి పొత్తుల్లో భాగంగా Janasena తరఫున పోటీ చేస్తున్నటువంటి నలుగురు అభ్యర్థుల్లో ముగ్గురికి టికెట్లు ఖరారై జోరుగా ప్రచారం ప్రారంభమైన తర్వాత కూడా పైసా తీయకుండానే ఇవాళ కాలక్షేపం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయనేది ఇవాళ విశాఖ జిల్లాలో జోరుగా జరుగుతున్నటువంటి చర్చ. అది కూడా అటు ఎంపీ అభ్యర్థులను ఇటు కూటమి పక్షాల నేతలను కూడా కలవరపెడుతోంది. Janasena తరఫున అనకాపల్లి నుంచి సీటు పొందినటువంటి మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ మినహా మిగిలిన ముగ్గురు Janasena అభ్యర్థుల పరిస్థితి కూడా ఇలాగే ఉంది అనే వాదన వినిపిస్తోంది. వీరు నిధులు బయటకు తీసి పూర్తి స్థాయిలో ప్రచారం ప్రారంభించని కారణంగానే పార్టీ అధినేత pawan kalyan వీరి నియోజకవర్గాల్లో ప్రచారానికి రాలేదని ఇచ్చినటువంటి షెడ్యూల్ కూడా రద్దు చేసుకున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. ఇవాళ ఉమ్మడి విశాఖ జిల్లాలో Janasena టికెట్లు పొందినటువంటి పంచకర్ల రమేష్ బాబు అయినా ఆయన పెందుర్తి నియోజకవర్గం నుంచి, మరోవైపు విజయ్ కుమార్ యలమంచిలి నుంచి ఆయన పోటీలో ఉన్నారు, మరోవైపు వంశీ కృష్ణ శ్రీనివాస్ ఆయన విశాఖ దక్షిణం నుంచి కూడా టికెట్లు అడిగినప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు చేయగలగమని కూడా పార్టీకి చెప్పారు. కానీ తీరా టికెట్ వచ్చాక ప్రతిరోజు పక్కన తిరిగే కార్యకర్తలు నేతలకు కూడా ఏమీ ఇవ్వకపోవడమే ఇవాళ ప్రధానంగా అక్కడ రాజకీయాలు చర్చనీయాంశంగా మారుతుంది. ఇందులో పంచకర్ల రమేష్ బాబు, వంశీకృష్ణ శ్రీనివాసులు అట్లాగే కేవలం టికెట్ కోసమే వైసీపీ చివరి నిమిషంలో Janasena లో చేరి టికెట్లు పొందినటువంటి పరిస్థితి. వీరి మాటలు నమ్మి ఎన్నో సంవత్సరాలుగా ఆయా నియోజకవర్గాల్లో టికెట్ ఆశతో పనిచేస్తున్నటువంటి Janasena నేతలను పక్కన పెట్టి వీరికి అధిష్టానం టికెట్లు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అయితే అంతా అయ్యాక ఖర్చుకు వెనకాడడం, ఇదిగో అదిగో రేపు మాపు అంటూ కూడా కాలక్షేపం చేస్తున్నందుకు ఇవాళ క్యాడర్లో కొత్త అనుమానాలకు కూడా రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే అనకాపల్లి లోక్సభ నుంచి బీజేపీ తరఫున ఎంపీగా బలమైనటువంటి నేత సీఎం రమేష్ పోటీ చేస్తుండడంతో దాని పరిధిలో వచ్చే పెందుర్తి అయినా యలమంచి అసెంబ్లీలో కూడా ఆయన వచ్చినప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలు హైలైట్ అయ్యాయి. అంతేకాని Janasena అభ్యర్థులైనటువంటి రమేష్ బాబు అయినా విజయ్ కుమార్ అయినా ఇప్పటి వరకు గట్టిగా ప్రభావం చూపే కార్యక్రమం ఒక్కటి కూడా చేయలేదు అనే ఒక విమర్శ ప్రధానంగా అక్కడ రాజకీయాల్లో ఉంది. ఇక విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీభరత్, తెలుగుదేశం పార్లమెంట్ అధ్యక్షుడు గండి బాబ్జీలతో జరిగినటువంటి కార్యక్రమాలే హైలైట్ అయ్యాయి. కానీ టికెట్ ఆశించి రాకపోవడంతో తెలుగుదేశంలో చేరినటువంటి బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్గా ఉన్నటువంటి సీతారామరాజు సుధాకర్ సొంత ఖర్చు ఐదు వేల మందితో Janasena అభ్యర్థికి మద్దతుగా చేసినటువంటి ర్యాలీని ఇప్పటి వరకు దక్షిణంలో జరిగినటువంటి అతిపెద్ద కార్యక్రమం. ఈ మూడు నియోజకవర్గాల్లో Janasena అభ్యర్థుల తరఫున ఇంటింటా ప్రచారం ఇప్పటికే ప్రారంభం కాలేదు.
అయితే వైసీపీ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఇంటింటా ప్రచారం ప్రారంభించి మహిళా కార్యకర్తలతో బొట్టు, మెహందీ వంటి కార్యక్రమాలు కూడా చేస్తుండగా Janasena అభ్యర్థులు మాత్రం పూర్తిగా వెనుకబడిపోయారనే వాదన ప్రధానంగా వినిపిస్తోంది. ఇక అభ్యర్థుల్లో ఇద్దరు అనకాపల్లి, విశాఖ జిల్లా Janasena విభాగాలకు అధ్యక్షులుగా కూడా ఉన్నారు. మరోవైపు అభ్యర్థులు కాదు కదా, కనీసం చివరి వరకు జిల్లా అధ్యక్షుల హోదాలో కూడా వీరు రంజాన్ సందర్భంగా ప్రత్యర్థులకు ధీటుగా ముస్లిమ్స్ తోఫా కానీ లేకుంటే ఇఫ్తార్ కానీ సఫర్ ఇవ్వడం వంటివి ఏమీ చేయలేకపోయారు, వాళ్ళని ఆకట్టుకోలేకపోయారు ఆ వర్గాన్ని. మరోవైపు తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ వంటి పార్టీలన్నీ ఉగాది సందర్భంగా పార్టీ జిల్లా కార్యాలయాల్లో ఉత్సవాలు నిర్వహిస్తుండగా కూడా అనకాపల్లి అధ్యక్షుడిగా రమేష్ బాబు, అట్లాగే విశాఖ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వంశీ అటువంటివి ఏమీ చేయనటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. సో వంశీ ఇంట్లో కొద్దిమంది కార్యకర్తలతో చేసుకున్నారు. ఎన్నికల సమయంలో రంజాన్, ఉగాది వంటి ఉత్సవాలను కూడా ఓటర్లుగా ఓట్లుగా మలుచుకునే ప్రయత్నాలు వైసీపీ చేస్తున్నప్పటికీ వీరు చూస్తూ ఉండిపోయారు తప్ప అనే ఒక వాదన వినిపిస్తుంది. సో ఇక ఎన్నికల సమయంలో కూడా చురుగ్గా లేకుంటే నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా ఉన్నటువంటి Janasena అభ్యర్థులను చూసి ఎంపీ అభ్యర్థులు ఇవాళ కలవరపడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీరి వైఖరి కారణంగా తమకు ఇబ్బందులు తప్పవేమో అన్న ఒక ఆందోళన చాలామంది నేతల్లో కనిపిస్తుంది. సహజంగానే డబ్బు రాజకీయాలకు వ్యతిరేకంగా ఉండే కొణతాల రామకృష్ణ అంచనాలకు భిన్నంగా దూసుకుపోతుంటే పవన్ సభను దిగ్విజయం చేస్తే వీరు ఇలా నిర్లిప్తంగా ఉండటం ఏమిటి అని అర్థం కావడం లేదనే వాదన ఇవాళ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి చర్చ. సో చివరికి ఈ జీరో బడ్జెట్ రాజకీయాలు ఏ ఫలితాలు ఇస్తాయనేది మాత్రం కొంత ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ వరకు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద Janasena కొంతమంది అభ్యర్థుల అడుగులు వ్యూహాత్మకంగా విభిన్నంగా కనిపిస్తున్నాయి. మరి ఆ రిజల్ట్స్ ఎట్లా ప్రతిబింబిస్తాయో మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.